Hi, welcome back. నా పేరు మురళి. మేము NDRF నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ ఒక ఫ్లడ్ అయింది కదండి ఈ సెప్టెంబర్ 3, 4 లోట. ఇక్కడ మేమైతే ఇతనికి 30, 29, 30 ఇవన్నీ ఆగస్టులో అయింది. ఇక్కడ మేము రావడం జరిగింది. ఇతను మిస్సింగ్ అని ఇక్కడ చెప్పారనమాట. ఇతను ఒక గేదెకి అంటే తీసుకురావడానికి వెళ్ళారు. ఇతను కూడా ఇక్కడ చనిపోయారు. చూడండి, ఈ పరిస్థితిలో మనం గేదెలు కానీ ఇవన్నీ ఉంటే ముందలే మనకి ఇలాగ వరద వస్తుందని తెలుస్తుంది. కొంచెం ఒక ముడుకుటో ఇలాగ వచ్చినప్పుడే గేదెలని విప్పేసి మనము సురక్షితమైన ప్లేసులకు వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ చనిపోవడానికి అవకాశం మెయిన్ కారణం ఏంటంటే భయం అండి. ఇప్పడానికైతే మనం వెళ్తాము, ఆల్రెడీ గేదె చనిపోయింది, ఇతను చనిపోయాడు. ఇప్పేటప్పుడు ముందలే ఇప్పేసి మనం వచ్చే, లేదంటే ఎవరిదైనా సహాయం ఒక నలుగురు ఐదుగురు మేళాలు ఒక్కలమే వెళ్ళిపోకూడదండి. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి పరిస్థితుల్లో నలుగురు ఐదుగురు వెళ్ళి ఒక చైన్ సిస్టము చేసుకొని అతనికి తీయవచ్చు. లేదంటే ఒక తాడు కట్టేసి ఆ గేదెల దగ్గరికి వెళ్ళి కట్ చేసుకొని మనం రావచ్చును. కానీ ఏది లేకుండా ఒక్కలమే వెళ్ళి ఇవన్నీ చేస్తామంటే అది సమంజసం కాదు. ఎందుకంటే ఈ పరిస్థితులు ఇవన్నీ కూడాను మనకి అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇతను ఈత వచ్చును, గజీతగోలాట ఇతను. చూడండి, ఇతను చనిపోయాడు. మేమైతే ఇతనికి చాలా టైం వెతికాము, చక్కర్లు కొట్టి ఇవన్నీ ప్రయత్నాలు చేసిన తర్వాత ఇతను దొరికాడు. ఇంటోళ్ళు కూడా చాలా సంతోషం, అంటే బాడీ దొరికిందని. మరి అతను 2 రోజుల నుంచి కనిపించట్లేదు కదా, కాబట్టి కిందటి వీడియోలో కూడా నేను చెప్పానండి, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలని. ఇది కూడా అండి, ఇక్కడ 9 మందికి కాపాడామన్నాం కదండి, అందులో వీళ్ళు చూడొచ్చని మీరు, వీళ్ళకి జాగ్రత్తగా మేము తీసుకుని వచ్చాము. ఆ వీడియోలో ఇది పెట్టవలసింది. చూడండి, ఇందులోకి వచ్చిన అన్ని అంటే అన్నీ కూడా నేను మిక్స్ చేయాలని ఒక ఉద్దేశంతో అన్నిటికి కూడాను ఒక 1 by 1 నేను పెట్టాను. అతను చనిపోవడానికి మీకు కారణం చెప్పాను. వీళ్ళైతే అప్పటి నుంచి కూడా వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏదైనా అంటే వీళ్ళకి తెలుసు ఇంత ఫ్లోటింగ్ ఉన్నదని తెలుసును కాబట్టి వీళ్ళు ఏంటంటే 2 రోజులైనా అక్కడే ఉన్నారు. ఇలా ఉండడం వల్ల వీళ్ళు ఏంటంటే సేవ్ అయ్యారు. అదే కానీ వెళ్ళిపోతామని ఏదైనా ఇంకొక వేరే విధంగా మనము చేసి ఉంటే వీళ్ళు కూడా ప్రమాదంలో సిక్కిపోయి ఉందరు. అందుగురించే మేము వీళ్ళకి తీసుకురావడం జరిగింది అనమాట. మేము తర్వాత వెళ్ళాము. ఇక్కడ మనము అబ్జర్వేషన్ చేయవచ్చును, చాలా వాటర్ ఉన్నది. ఇదిగోటి ఈ మందిర్ దగ్గరే వీళ్ళందరూ అంటే ఈ నైట్ ఒక రోజంతా మొత్తం ఇక్కడ ఉండిపోయారు. వీళ్ళంత రిస్క్ చేయలేకపోయారు ఇతను బయటికి రావడానికి. మేము 3-4 రిస్కులు చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ లాస్ట్లో వీళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వీళ్ళకి కాపాడాము. నెక్స్ట్ ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇందాక చెప్పాను కదండి, మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి రిస్క్ పనులు మనం చేయకూడదు. మనకు తెలుసు అంటే ఈత వచ్చును. సో ఏంటంటే ఎక్కువగా ఫ్లోటింగ్ ఉన్నప్పుడు మనము వెళ్ళకూడదు. వెళ్ళామనుకోండి ఫ్లోటింగ్ అయ్యేటప్పుడు మనము ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము ఉండి ఈ సిచ్యువేషన్లో చాలా జాగ్రత్తగా మనము పని చేసుకోవాలి. లేదంటే ఏదైనా ప్రాబ్లం జరగవచ్చును. ఆ తర్వాత మనం ఏమీ చేయలేము, మన ఫ్యామిలీ మనకి వెనక ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము ఏది ఆపరేషన్ చేసినా ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ సూచిపూసి చేసుకొని మనం ఏంటంటే ఈ ఆపరేషన్స్ కానీ ఏవైనా మనము అదే ఇలాంటివి ఏవైనా పనులు కానీ చేసుకుంటే బాగుంటుంది. మనకి ఎలాగో తెలుసును, మనకు వర్షాలు వస్తాయి, ఎక్కువగా వర్షం కంటిన్యూగా పడుతుందంటే బయటికి వెళ్ళడం మానేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి చాలా నేను పెడుతూనే ఉంటాను. అదేవిధంగా ఈ సంఘటనలోట 9 మంది అక్కడ నలుగురికి, నెక్స్ట్ 9, 13, 15 మందికి ఇలా మేము కాపాడాము. సో ఏంటంటే ఒకరికి కారు మీద ఎమర్జెన్సీ వాళ్ళకి కూడా మేము కాపాడాము. నెక్స్ట్ ఇతను చనిపోయిన అని చెప్పాను కదండి, ఇతను కూడా మేము ఈ డెడ్ బాడీకి మేము లాస్ట్లో మాకు ఇది దొరికింది. ఓకే, thank you, ధన్యవాదాలు.